ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా మంత్రులు నారా లోకేష్, పొంగూరు నారాయణ, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రతో పాటు టీడీపీ నేతలపై కేసుల్ని సీబీఐ, ఈడీలకు అప్పగించాలని ఏపీ హైకోర్టులో పిల్ దాఖలైంది. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, వ్యాపారవేత్తలు లింగమనేని రమేష్, వేమూరు హరికృష్ణ ప్రసాద్తో పాటు పలు కంపెనీలపై నమోదు చేసిన కేసుల్ని అప్పగించాలని కోరారు. చంద్రబాబుతో పాటు ఇతరులపై స్కిల్ డెవలప్మెంట్, మద్యం, ఏపీ ఫైబర్ నెట్, అమరావతి అసైన్డ్ భూములు, ఇసుక, Amaravati inner ring road alignment సహా కేసులు నమోదయ్యాయని పిల్లో గుర్తు చేశారు. ఈ కేసుల్లో పోలీసులు నిష్పాక్షికంగా దర్యాప్తు చేసే పరిస్థితులు లేవని, నిష్పాక్షిక, పారదర్శకంగా, వేగవంతంగా దర్యాప్తు చేయడం కోసం ఈ కేసుల్ని సిబిఐ, ఈడీలకు అప్పగించాలని సీనియర్ జర్నలిస్ట్ బాలగంగాధర్ తిలక్ ఈ పిల్ దాఖలు చేశారు. ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత అప్పుడు డీజీపీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా సిఐడిలోని ఆర్థిక నేరాల విభాగానికి తాళాలు వేయించారని పిల్లో పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు సహా టీడీపీ నేతలపై నమోదైన కేసుల దర్యాప్తు చేస్తున్న అధికారుల్ని ఆఫీసులోకి అనుమతించలేదన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని గమనించి ఆయా కేసులను దర్యాప్తు చేస్తున్న అధికారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు. డీజీపీ ఇలా చేయడం చట్టవిరుద్ధమన్నారు. ఎన్నికల కౌంటింగ్ జరుగుతూ ఉండగానే ఇదంతా జరిగిందన్నారు. చంద్రబాబుపై నమోదైన స్కిల్ డెవలప్మెంట్ కేసులో సిఐడి నమోదు చేసిన కేసుల ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ను రిజిస్టర్ చేయిస్తుందన్నారు. చంద్రబాబు సహా ఇతరులపై నమోదు కేసుల్లో సిఐడి, ఈడీ నమోదు చేసిన కేసుల దర్యాప్తును నీరుగార్చేలా వ్యవహరిస్తున్నారని పిల్లో పేర్కొన్నారు. హైకోర్టులో ఈ కేసులన్నింటి దర్యాప్తును సిబిఐ, ఈడీకి అప్పగించాలని ఏపీ హైకోర్టును కోరారు. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి అప్పటి నుండి ఎండీ హోదాలో డి వాసుదేవరెడ్డి ఇచ్చిన ఫిర్యాదుతో మద్యం కుంభకోణంపై సిఐడి కేసు నమోదు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత కక్ష సాధిస్తున్నారని కేసు నమోదు చేశారన్నారు. ఇటు చంద్రబాబుపై ఇసుక కుంభకోణంలో కేసు నమోదు కాగా ఆయనపై ఫిర్యాదు చేసినందుకు అప్పటి గనుల శాఖ డైరెక్టర్ జి వెంకటరెడ్డిపై కక్ష సాధిస్తున్నారన్నారు. తమపై ఫిర్యాదు చేసిన వారందరిపై రెడ్ బుక్ అంటూ అధికారులను బెదిరిస్తున్నారన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కేసుల దర్యాప్తును సిబిఐ, ఈడీ దర్యాప్తునకు పర్యవేక్షించాలని పిల్లో హైకోర్టును కోరారు. ఈ కేసుల్లో దర్యాప్తు పురోగతికి సంబంధించి ఎప్పటికప్పుడు స్థాయి నివేదికలను కోర్టు ముందుంచేలా సిబిఐ, ఈడీలను ఆదేశించాలని పిల్లో తిలక్ కోరారు. ఈ పిల్లో చంద్రబాబు, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రతో పాటు మొత్తం 114 మందిని ప్రతివాదులుగా చేర్చారు. సిఎస్, డీజీపీ, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిఐడి అదనపు డీజీ, సిబిఐ, ఈడీలు కూడా ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తాను వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చారు.